కాంగ్రెస్ మన పార్టీ కార్యకర్తలు కుర్చీ నుండి లేవాలి, అక్కలు కూర్చోమని చెప్పాలి. పార్టీ కార్యకర్తలు ఆనంద.
CPML new democracy party Telangana రాష్ట్ర కమిటీ కార్యదర్శి, కేంద్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్ మా అన్నగారు, స్వయాన మా అన్నయ్య. ఆయన నిన్న 9వ తేదీన బ్రెయిన్ హెమరేజ్ వల్ల, తీవ్రమైనటువంటి బ్రెయిన్ ఎఫెక్ట్ వల్ల చనిపోవటం అనేటువంటి జరిగింది రాత్రి 7 గంటలకి. ఆయన మరణం భారత విప్లవోద్యమానికి, వామపక్ష ఉద్యమానికి తీవ్రమైనటువంటి లోటు. తను చిన్నతనం నుంచి కూడా, కుటుంబంలో చాలా చిన్న వయసు నుంచి కూడా ఒక ఆదర్శవంతమైనటువంటి పద్ధతుల్లో కష్టజీవుల ఎడల ప్రేమని, తను స్వయంగా కష్టం చేస్తూ కూడా కమ్యూనిస్టులు అంటే కష్టజీవులు అనేటువంటి పద్ధతిలో ఆ కష్టజీవులకి కమ్యూనిస్ట్ పార్టీ అండగా ఉంటుంది అనేటువంటి లక్ష్యంతో మా గ్రామంలో ఉన్నటువంటి మా కుటుంబ నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయన కమ్యూనిస్టు సిద్ధాంతం వైపు, కమ్యూనిస్ట్ పార్టీ వైపు ఆకర్షితులైండు. అందులో కూడా పోరాట చైతన్యం ఉన్నటువంటి పార్టీ వైపు ఆకర్షితులై 1967లో ఆయన డిగ్రీ చదువుతున్నటువంటి సందర్భంలో విప్లవోద్యమ ప్రారంభంలో నక్సల్బరీ ప్రభావంతో ఆయన నక్సల్బరీ పార్టీలోకి, మొట్టమొదట చారుమందార్ నాయకత్వంలో ఉన్నటువంటి పార్టీలోకి ప్రవేశించడం అనేటువంటి జరిగింది. ఆ తర్వాత చారుమందారు అనుసరిస్తున్నటువంటి అతివాద దుందుడుకు పద్ధతులు నచ్చక అది సరైనటువంటి పందా కాదు అని చెప్పి ఆయన చంద్రపుల్లారెడ్డి నాయకత్వంలో ఉన్నటువంటి సిపిఎంఎల్ పార్టీలో చేరటం అనేటువంటి జరిగింది. ఆనాటి నుంచి కూడా ఖమ్మం, వరంగల్, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాల్లో గిరిజనోద్యమాన్ని, గోదావరిలో ప్రతిఘటన ఉద్యమాన్ని నిర్మించడంలో ఆయన చాలా ముఖ్యమైనటువంటి పాత్రని నిర్వర్తించిండు. అదేవిధంగా ఆయన మొత్తం కరీంనగర్, ఆదిలాబాదు, ఖమ్మం, వరంగల్, కరీంనగర్ తర్వాత తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో అనేక మంది దగ్గరికి, ప్రభుత్వానికి రహస్యంగా ఉన్నప్పటికీ అనేక మంది కుటుంబాల్లోకి, అందరి దగ్గరికి, ప్రజల దగ్గరికి వెళ్ళి అన్ని కుటుంబాలతోటి అనుబంధం అనేటువంటిది ఉండటంతో ఇవాళ ఆయన మరణ వార్త విన్నగానే మొత్తం అన్ని జిల్లాల నుంచి కూడా మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున రావటం అనేటువంటిది అంటే ఆయన ఆ కుటుంబాలతోటి, ఆ కుటుంబంలో ఉండేటువంటి అందరితోటి, చిన్నపిల్లల నుంచి మహిళల నుంచి అందరితోటి తాను పెంచుకున్నటువంటి అనుబంధం ముఖ్యమైనటువంటి కారణం. ఆయన తన ఆదర్శవంతమైనటువంటి జీవితంతో మొత్తం కమ్యూనిస్టు ఉద్యమానికి సహకరించేటువంటి పద్ధతుల్లో తన జీవితాన్ని కొనసాగించిండు. ఆ విధంగా మొత్తం కమ్యూనిస్టు శ్రేణులు ఏ గ్రూపులో ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా కూడా ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన చూపెట్టిన మార్గంలో పయనించాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన లేని లోటుని మొత్తం యువకులంతా కూడా, పార్టీ శ్రేణులంతా కూడా ఆయన చూపిన మార్గంలో పయనించడం ద్వారా దాన్ని పరిపూర్తి చేయడానికి మనం కంకణబద్దులు కావాలని చెప్పి కోరుతున్నాను. సాధిస్తాం, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను. జోహార్ కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్.